ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలనేది ఈ లాంగ్ అండ్ షార్ట్ వర్క్ అనేది పూర్తిగా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ అన్ని బీడ్స్ అనేవి కుట్టాలి. ముందు కుట్టి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది స్టార్టింగ్ అనేది ఈ కాటన్ దారం తీసుకుని కరెక్ట్గా ఇలా ఒకటి రెండు అనేది స్టిచెస్ అనేవి ఈ బీడ్స్తో అనేది లైన్స్ అన్నీ కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలాగే మీరు బీడ్స్ అనేవి కుట్టుకుంటూ వెళ్ళిపోతే ఫ్రెండ్స్ ఇలాగే బీడ్స్ అనేవి కంపల్సరీగా ఈ లైన్స్ అనేవి కుట్టేసిన తర్వాత ఇప్పుడు లాంగ్ అండ్ షార్ట్ అనేది ఎలా కుట్టాలో చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే మీకు పూర్తిగా ఇక్కడ ఒక ట్రిక్ అనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ అనేది ఒక లైన్ అనేది ఇక్కడ నుంచి మొదలుపెట్టి చైన్ స్టిచ్ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఇలా ఒక చైన్ స్టిచ్ అనేది ఇలా ముందు వేసేయాలన్నమాట. ఈ లోపలికి అనేది ఇలా వేసుకోవాలి. వేసేసిన తర్వాత ఇక్కడ ఎండ్ not అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. ఎలా అంటే చూడండి చూడండి ఇక్కడ నుంచి స్టిచ్ అనేది తీయాలి. తీసి ఒక కుట్టు అనేది వేయాలి. వేసి ఇంకో కుట్టు అనేది పైకి వేసి ఇంకోటి అనేది చాలా ముందుకు వేసి వెనక్కి లాగేసి మరొకటి అనేది బయట పక్క వేసి లోపల పక్క ఇంకోటి వేసి మళ్ళీ ఇంకోటి అనేది అక్కడ వేసి మళ్ళీ ఇంకోటి వేసి వెనక్కి ఇలా లాగాలి. ఇక్కడ అనేది ఒకటి వేసిన తర్వాత ఇంకోటి అనేది వేసిన తర్వాత ఇంకోటి అనేది పైకి వేసి కరెక్ట్గా వెనకాల అనేది ఒకటి వేసి మళ్ళీ ఇంకా ఇంకోటి అనేది ఇక్కడ వేసి మరొకటి అనేది అక్కడ వేసి కరెక్ట్గా ఇంకోటి అనేది పైకి వేసి మళ్ళీ వెనకాల వచ్చి ఒకటి రెండు అనేది ఇలా వేసుకుంటూ ఈ లాంగ్ అండ్ షార్టే అన్నమాట ఈ వర్క్కి. ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది వేస్తే అలాగే ఉండిపోతుంది. ఇది థ్రెడ్ వర్క్, ఎప్పుడు అలాగే ఉండిపోయే వర్క్లో ఒక వర్క్ అన్నమాట ఇది. ఇలాగే చూడండి, ఒక కుట్టు పైకి వేయడం, మళ్ళీ వెనకాల వచ్చేసి ఆ లైన్కి ఇటువైపు ఒక కుట్టు, మళ్ళీ లోపల పక్క ఒక కుట్టు, మళ్ళీ ఒక కుట్టు అనేది పైకి ఇలా వేసి మళ్ళీ ఇంకో పైకి అనేది స్టిచ్ వేసి వెనక్కి ఇలా సూదితో ఇలా వెనక్కి లాగేయాలి. లాగేసి కరెక్ట్గా లోపల పైక లోపల పైన అనేది లోపల ఒకటి పైన ఒకటి కుట్టు అనేది వేసి మళ్ళీ స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసి మళ్ళీ పైకి అనేది వెళ్ళి ఒక స్టిచ్ అనేది వేసి మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు స్టిచెస్ వేసి అనేది కరెక్ట్గా ఒక లెవెల్లో అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ లెవెల్ కవర్ చేస్తున్నాను. ఒకటి ముందుకు వెళ్ళి మళ్ళీ వెనకాల అనేది ఒక స్టిచ్ అనేది వేసి తర్వాత ఇంకో స్టిచ్ వేసి ఈ కరెక్ట్గా ఎక్కడైతే ఆ లెవెల్లో అనేది ఇలా కరెక్ట్గా వేసుకుని కరెక్ట్గా ఇంకో కుట్టు అనేది పైకి కుట్టి మళ్ళీ వెనక్కి డైరెక్ట్గా వచ్చి లోపల పక్క ఒక కుట్టు బయట పక్క ఒక కుట్టు ఇలా వేసి మళ్ళీ ఇక్కడ సగంలో అనేది కరెక్ట్గా ఒక స్టిచ్ అనేది వేయాలి. వేసి మళ్ళీ పైకి అనేది ఇలా వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి ఒకటి రెండు ఇలా కుట్టుకుంటూ వచ్చేయడమే ఇదంతా ఈ లాంగ్ అండ్ షార్ట్ అంతా. చూడండి, ఇలాగే మీరు మెయింటైన్ చేసుకుంటూ ఇక్కడ బయట ఒక కుట్టు లోపల ఒక కుట్టు అనేది వేసి ఇక్కడ మధ్యలో అనేది కుట్టు అనేది కరెక్ట్గా వేసి పైకి అనేది ఇంకో స్టిచ్ వేసి వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఈ లాంగ్ అండ్ షార్ట్తో నింపుకుంటూ చాలా ఈజీగా ఈ వర్క్ అంతా చేసుకుని వెళ్ళిపోవచ్చు my dear friends. తర్వాత ఏంటంటే ఇదంతా ఫుల్ అయిపోయిన తర్వాత ఈ లాంగ్ అండ్ షార్ట్ వర్క్ అనేది ఇక నెక్స్ట్ అనేది ఏం వస్తుందో తెలుస్తుంది మీకు. మీకు మగ్గం వర్క్ మెటీరియల్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో అనేది చూడండి. సెకండ్ వీడియో అనేది మీకు డిజైన్ పేపర్స్ అనేవి అందరికీ సరిపోయే డిజైన్ పేపర్స్ కావాలన్నా కూడా సెకండ్ వీడియో అనేది ఈ డిస్క్రిప్షన్లో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడికి ఏంటంటే ఇక్కడికి డబల్ దారాలు అనేవి అయిపోయాయి కంప్లీట్గా, సింగిల్ దారం వచ్చింది చూసారా. మళ్ళీ కింద డబల్ చేసుకుని ముడి వేసుకుని మొదలు పెట్టాలి ఇక్కడ నుంచి. ఇది కూడా మీరు తెలుసుకోండి. ఎక్కడ ఎక్కడ దారాలు వదులుకుని డబల్ చేసుకుని దాన్ని కలుపుకుని మళ్ళీ ఇక్కడికి సింగిల్ అయిపోతే ఇక్కడ ముడి వేసేయండి. మళ్ళీ డబల్ అనేది చేసుకుని చక్కగా ఇలా డబల్ అనేది కరెక్ట్గా మళ్ళీ డబల్ అనేది తీసుకుని ఇలా దారం అనేది వదిలేసి మళ్ళీ ఈ సూదికి అనేది ఈ దారం అనేది ఇలా పట్టుకుని ఇలా అందించడమే. అందించి కరెక్ట్గా ఇలా అందించి ఈ డబల్ అనేది ఇలా చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవడమే. అది మీరు చక్కగా డిజైన్ పేపర్స్ అన్నీ అందరికి సరిపోయే మెజర్మెంట్ డిజైన్ పేపర్స్ కావాలన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో రెండో వీడియో చూడండి. ఈ డిజైన్ పేపర్స్ మొత్తం తీసుకున్న వాళ్ళకి లైఫ్ టైం మగ్గం వర్క్ కోర్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. నాలుగు వేల ఆరు వందలు విలువ చేసే కోర్స్ అనేది కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇదంతా అయిపోయింది చూసారా, లాంగ్ అండ్ షార్ట్ అనమాట ఇదంతా. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఏం వర్క్ వచ్చిందో చూడండి. ఇలా అనేది కరెక్ట్గా కుట్టు అనేది కుట్టేసి చైన్ స్టిచ్ అనేది ఇలా కుట్టుకుంటూ పర్ఫెక్ట్గా ఇలా అనేది మీరు ఈ సేమ్ సిచ్యువేషన్లో ఇక్కడే ఎండ నాట్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడే ఇలా అనేది వేసిన తర్వాత మీరు మళ్ళీ ఇక్కడ నుంచి మొదలవ్వాలన్నమాట. మళ్ళీ ఇక్కడ నుంచి మొదలయ్యి ఇక్కడ కుట్టు అనేది వేసి లోపల అనేది ఒక స్టిచ్ అనేది వేసి కరెక్ట్గా మళ్ళీ ఇక్కడ ఒకటి రెండు అనేది వేసి మళ్ళీ పైకి అనేది ఇలా వెళ్ళి కరెక్ట్గా లోపలికి అనేది వెళ్ళిపోయి ఇలా ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి వేసి పైన అనేది వేసి ఇంకోటి అనేది ఇలా లోపలికి ఇలా వేసుకుంటూ నీట్గా ఇక్కడ అనేది సేమ్ సిచ్యువేషన్ అనమాట. సేమ్ సిచ్యువేషను కాకపోతే ఇక్కడ అనేది స్టిచ్ అనేది వేసుకుంటూ ఈ ఈ షేడ్ అనేది దీని లోపల నుంచి వెళ్ళి కరెక్ట్గా ఇలా పైకి వెళ్ళి అనమాట లాక్కుంటూ వచ్చేయడమే. చాలా easy work my dear friends. మీరు ఒక్క ఒకటి నుంచి రెండు సార్లు ట్రై చేస్తే ఈ వర్క్ అంతా మీకు వచ్చేస్తుంది. చాలా చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అంతా కుట్టేయవచ్చు. చూసారు కదా, ఇలాగే ఈ షేడ్ అంతా లాక్కుంటూ వచ్చేయండి. లోపలికి వెళ్ళడం, ఒక కుట్టు వేయడం, మళ్ళీ వెనకాల ఒకటి రెండు వేసేసి మళ్ళీ ముందుకు ఒక కుట్టు వేసి మళ్ళీ పైకి అనేది ఇంకో స్టిచ్ వేసి ఇలాగే మీరు నీట్గా ఈ లోడింగ్ అనేది చక్కగా ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ long and short work shade అనేది పైకి అనేది ఇలా లాగుతూ కరెక్ట్గా వెనకాల రెండు కుట్లు అనేవి వేస్తూ పైకి అనేది ఇంకోటి వేస్తూ కరెక్ట్గా ఇలా వేసుకుంటూ నీట్గా ఈ వర్క్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి, ఇలాగే వేసుకుని వెళ్ళిపోతే కరెక్ట్గా వెనకాల అనేది ఎండ్ not అనేది ఇక్కడే వేసేయాలన్నమాట. దీని పక్కనే ఎండ్ not అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత నెక్స్ట్ కలర్ ఏంటో చూడండి ఎలా వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది ఇంకో కలర్ అనేది ఇలా లాగి కరెక్ట్గా పైన అనేది ఇలా వేసి ఇలాగే కరెక్ట్గా వెనకాల రెండు కుట్లు పైన అనేది ఒక స్టిచ్ వేసి కరెక్ట్గా ఇంకో కుట్టు అనేది పైకి వేసి ఇలా వెనకాల అనేది ఒకటి రెండు వేసి మరొకటి అనేది ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసి ఇలాగే ఇటువైపు అనేది వేసి వెనకాల అనేది రెండు కుట్లు వేసి పైన అనేది ఇంకో కుట్టు వేసి ఇంకోటి అనేది ఇలా వేసి వెనకాల అనేది రెండు స్టిచ్లు వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక స్టిచ్ వేసి కరెక్ట్గా ఇలా అనేది వేసుకుంటూ ఈ ఆకులాగా పర్ఫెక్ట్గా మీరు ఈ కలర్స్తో ఇలా లాగుతూ వెళ్ళిపోవాలన్నమాట. లాగుతూ వెళ్ళిపోతే ఈ కలర్ అనేది వర్క్ అంతా ఈజీగా అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది మీరు పూర్తిగా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవడమే. ఇలా కలర్ అనేది షేడ్ రావాలి. ఈ త్రీ కలర్స్ అనేవి వచ్చాయి చూసారు కదా. ఇలాగే మీరు కుట్టేయండి ఈజీగా. చాలా చాలా ఈజీ అనమాట ఈ వర్క్ అంతా చేయడం, చాలా ఈజీ my dear friends. ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపో.
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగే ఈజీగా మీరు ఈ వర్క్ అంతా చేసుకుని వెళ్ళొచ్చు. ఇది దీన్ని ఫెదర్ వర్క్ అని కూడా అంటారు. ఇది లాంగ్ అండ్ షార్ట్తో చేస్తారనమాట షేడ్స్ అనేవి ఇలాగి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో చూడండి, ఆఫర్స్ అనేవి ఉన్నాయి. చక్కగా లైఫ్ టైం వ్యాలిడిటీ మగ్గం కోర్స్ గురించి కూడా పూర్తి వివరాలు తెలుసుకోండి, ఇప్పుడు అర్థమైపోతుంది.
ఇక చూడండి, మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ ఫోర్ కే క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి.
పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.